అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఎందుకు రద్దు చేయబడింది ఏపీ ప్రభుత్వంలో అనే విషయం గురించి చర్చించుకుందాం. రద్దు చేయడం అనేది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, 2,60,000 మంది ఆంధ్రప్రదేశ్లో ప్రతి 50 ఏళ్లకు ఒక వాలంటీర్గా ఉండేవాళ్ళు. అయితే పెన్షనర్లు 1వ తారీఖు వస్తే 65 లక్షల పెన్షన్ని ఇంటింటికి వెళ్ళి ఈ ప్రక్రియను పూర్తి చేసేవాళ్ళు. అయితే ఎందుకు రద్దు చేయబడింది? జూలై 26వ తారీఖున ఒక పిటిషన్ అనేది శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో పిటిషన్ పెట్టారు. ఈ వ్యవస్థను రద్దు చేయాలని ఆ పిటిషన్లో ఉండడం జరిగింది. కారణం ఏంటి అంటే, ముఖ్య ఉద్దేశం ఆ పిటిషన్ పెట్టడానికి, శ్రవణ్ కుమార్ గారు లాయర్ గారు పిటిషన్ పెట్టడానికి ముఖ్య కారణం రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనే పాయింట్ అనేది ఈ వాలంటీర్ వ్యవస్థలో మిస్ అయిందంట. సో అందువల్ల గత ప్రభుత్వం వారికి నచ్చిన వారిని వారికి నచ్చినట్లుగా వాలంటీర్ వ్యవస్థను నిర్మించినట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కొత్త వాలంటీర్లు నియమిస్తారా? జనసేన అలాగే టీడీపీ ప్రభుత్వం ఏమి నిర్ణయం తీసుకోబోతుంది అనే విషయం వేచి చూడాల్సిందే. ప్రజెంట్ అయితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థనైతే పూర్తిగా రద్దు చేయడం జరిగింది. Because rule of reservation అనే పాలసీ లేకపోవడం వల్లే. సో దీనివల్ల చాలామంది వాలంటీర్లు నిరాశ, నిస్పృహలోకి వెళ్ళిపోతున్నారు. అయితే ఈ ప్రభుత్వం ఇంకా ఏమైనా మార్పులు తీసుకొచ్చి కొత్త వాలంటీర్ వ్యవస్థలో ఏం మార్పులు తీసుకొస్తారు, ఎటువంటి ప్రక్రియ పూర్తి చేస్తారు అనడానికి మనం వేచి చూడాల్సిందే. Thank you for watching.